నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడి గ్రామంలో కొండరాజులు బాబు పండుగ శెట్టి బలిజ కులస్తుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఘనంగా నిర్వహించారు. కొండరాజులు బాబులకి గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. సుమారు పదివేల మందికి పైగా భక్తులు పెద్దశంకర్లపూడి గ్రామం నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి హాజరై కొండరాజులు బాబు అన్నప్రసాదాన్ని స్వీకరించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు ప్రారంభించి అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
నేను ఈ ఊరికి రావటం మొట్టమొదటిసారి. కానీ ఈ ఊరి గురించి నేను విన్నానండి, చాలా గొప్పగా విన్నాను. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి ఇక్కడ ఉపవాసంతో ఉండి ఈ ఇక్కడ రాజుల బాబు గారి గుడి దగ్గరికి వచ్చి ఉపవాసం చేసి ఈ పెదశంకర్లపూడిలో ఈ రాజుల బాబు పండగ అనేది చాలా గొప్ప పండగ అండి. వీళ్ళకి అంటే అన్ని పండుగల కన్నా ఈ పండగే చాలా గొప్పగా చేసుకుంటారు వీళ్ళు. ఇక్కడ అన్ని కులాలకు అతీతంగా, అంటే ఈ కులం ఆ కులం కాకుండా అందరూ కలిసిమెలిసి చేసుకునే పండగ కొండల రాజుబాబు గారి పండగ అండి. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా, ఇక్కడ ఎవరు ఏది నామినేషన్ వేయాలనుకున్నా ఫస్ట్ ఇక్కడ వచ్చి కొండల రాజుబాబు గారికి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారు ఒక సెంటిమెంట్గా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పదివేల మందితో ఇక్కడ అన్న సమారాధన చేయటం అనేది చాలా గొప్ప కార్యక్రమం అండి. ఈ రోజున నేను ఇందులో పాల్గొనడం అనేది నాకు చాలా సంతోషకరమైన విషయం. ఇలా ప్రతి ప్రతి సంవత్సరం నేను రావాలని నాకు కోరికగా ఉంది. ఇంకా నాకు ఏదన్నా చేయాలని కూడా ఉంది మనసులో. రేపు పొద్దున వచ్చే సంవత్సరం ఆ దేవుడి దయవల్ల నేను ఏదైనా చేయాలనుకుంటే అది కూడా చేసే కార్యక్రమం ఆ దేవుడు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అండి. ఇక్కడ చేసిన పెద్దలందరికీ నా
ఇది ఇక్కడ ఉన్నంటి మన కొండరాజుల బాబు గారు ప్రధానమైన పండగగా ఇన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి పెదశంకర్లపూడిలో జరుపుకుంటున్నారు. అలాగే ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధి చెందుతుంది. ఎందుకు అభివృద్ధి చెందుతుందంటే అందరూ కూడా పెదశంకర్లపూడి గ్రామంలో అందరూ అన్ని కులాలు అన్ని మతాలు కలిపి ఏకైక పండగ ఏదైనా ఉందంటే అది కొండరాజుల గారి పండగ ఒకటే. ఎందుకంటే పెదశంకర్లపూడికి ప్రథమైన ఎవరన్నా ఉన్నారు, ప్రథమమైన దైవం ఎవరన్నా ఉన్నారంటే మా చిన్నతనం నుంచి కాదు, మా తాత ముత్తాతల కాడి నుంచి కూడా కొండరాజుల బాబు గారే.
అంతట మహోన్నతమైన భగవంతుడు ఇక్కడ నిలవడం, ఇక్కడి నుంచి పూజలు అందుకోవడం నిజంగా మా గ్రామానికి ఎంతో వన్ని తీసుకొచ్చిన పరిస్థితులు మేము చూసాం. అదే విధంగా ఇంతటి కార్యక్రమం చేస్తున్నంటే ఇక్కడ శెట్టిబలిజ సంఘ సభ్యులకి, అలాగే నాయకులకి, పెద్దలకి, అలాగే ఈ గ్రామ ఆ రాజకీయ నాయకులకి, అలాగే ఇక్కడ నుండి సర్పంచ్ గారికి, అలాగే అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే జిల్లాలోనే అగ్రహామి కలిగినటువంటి ఈ ఊరిది. ఎందుకు ఆయన ఆశీస్సులు ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే ఈ జిల్లా నుంచి ఎవరు నాయకులు ఎదగాలన్నా సరే గానీ పూర్వం నాకు తెలిసి మొదటగా వచ్చి కొబ్బరికాయ కొట్టేది కొండరాజుల బాబు గుడి దగ్గర ఇక్కడే. అది మాకు తెలుసు, మనం చిన్నప్పుడు చూసాం. ఏ నాయకుడు రావాలన్నా సరే రాజుల బాబు గుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని ముహూర్తం మొదలెట్టేవారు. మా చిన్నతనం అంతా చూసాం. అదే విధంగా ఇప్పుడు కూడా ఇంత భారీ ఎత్తున జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున రావాల్సిన వాళ్ళు చాలా మంది వచ్చారు కాబట్టి వీళ్ళందరూ కూడా రాజుల బాబు అన్న సందర్భంలో అందరూ పాలు పంచుకున్నందుకు వారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాగే ఇంకా ముందు ముందు ఇంకా గొప్పగా జరగాలి, ఇంకా అభివృద్ధి చెందాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank
రోజు కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పత్తిపాడు మండలం పెదశంకర్లపూడి గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో కొండ రాజుల బాబు కార్యక్రమం ఇది. ఇది శ్రీరాముడు త్రేతాయుగంలో శ్రీరాముడు కుమారులైన లవకుశుల యొక్క దేవీ దేవతల యొక్క కార్యక్రమం అండి ఇది. ఈ కార్యక్రమంలో పెద్ద శంకర్లపూడి గ్రామంలో ఆల కులాలతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాదాపుగా పదివేల మందితో, అవునే పదివేల మందితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లవకుశలు, కొండరాజుబాబులుగా పిలువబడే లవకుశలు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాదాపుగా శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇక్కడికి పార్టీలకి కులాలకి అతీతంగా వచ్చి ఇక్కడ దాదాపుగా పది వేల మంది వన సమారాధన ప్లస్ కొండరాజుల బాబు కార్యక్రమం జరుగుతుంది. ఇది ఒక జాతర. ఈ మహోన్నతమైన జాతరకు అనేక మంది, ఒకరు కాదండి అనేక మంది వచ్చి ఈ కొండరాజుల బాబు ప్రసాదం తీసుకుని హిందూ మత నవోనిత్యాన్ని, అలాగే కొండరాజుల బాబు యొక్క మెట్టేరియాలో పత్తిపాడు నియోజకవర్గంలో, జగ్గంపేట నియోజకవర్గం కానీ తుని నియోజకవర్గాల్లో కానీ ఈ దేవదేవతల యొక్క అవోనిత్యాన్ని కాపాడే ఈ పెదశంకర్లపూడి గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మేము తెలుగు జనతా పార్టీ అధ్యక్షుల్ని, అలాగే కాకినాడ జిల్లా కాకినాడ జిల్లా శెట్టిబలిజ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ గారైన పాలుగ శ్రీను గారు కూడా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. పాలుగ శ్రీనుబాబు గారే కాదు, మీ గ్రామానికి చెందిన మీ గ్రామానికి చెందిన పిల్లి శ్రీనివాసు, అవునే పిల్లి శ్రీనివాస్ అంటే ఈ గ్రామానికి చెందిన అవోన్నతమైన వ్యక్తి. పిల్లి శ్రీను గారు కూడా మహోన్నతమైన వ్యక్తిగా ఈ ఆయన పిలుపు మేరకు, మీ గ్రామ పిలుపు మేరకు ఈ రోజు మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మీరందరూ కూడా ఎందులో ఉండండి, ఏ విధంగా ఉండండి, మీరందరూ.
బలం రామరాజు గారు ఏగుపాలెం కాపరస్తులు వంద రూపాయలు విరాళంగా మా కొండరాజు గారికి ఇచ్చారండి. చిన్నపూడి కాపరస్తులు ఇల్లా మణి గారు ఎంత? పెదశంకరపూడి కాపరస్తులు మత్త మచ్చ ఇచ్చారండి. రోకపల్లి కాపరస్తులు పిల్లాడి విరాళం ఇచ్చారండి. వచ్చి వంద రూపాయలు విరాళం రూపాయలు విరాళంగా ఇచ్చారండి. ఏలూరు కాపరస్తులు నావ యేసుబాబు గారు ఇచ్చారండి.
బాబారాజు ఇలా చూడు, ఇలా చూడు. మన క్లాస్మేట్ ఎవడో చచ్చిపోయాడు కదా.